నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది మేము, పన్నెండు ఇస్తాను మోసం చేసింది కేసీఆర్. ఇవాళ నువ్వు కేసీఆర్తో ఎట్లా జంట కడతావని నేను అడుగుతున్నా ఎంఐఎం సోదరులను. మైనారిటీ సోదరులు ఆలోచన చేస్తలేరా? మైనారిటీ సోదరులారా ఆలోచన చేయండి, ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. హైదరాబాదులో ఎంఐఎంని గెలిపించవచ్చు కాక హైదరాబాదు పార్లమెంటు తప్ప ప్రతి ప్రాంతంలో మైనార్టీ సోదరులు కేసీఆర్ను ఓడించడానికి కంకణం కట్టుకోండి. ఐదు సార్లు నమాజ్ చేసే మైనార్టీ ముస్లిం సోదరులారా, నమాజ్ చేసినప్పుడల్లా ఆలోచన చెయ్యండి. మీ పిల్లలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా అని నేను అడుగుతున్నా. అలాంటి కాంగ్రెస్ పార్టీకి చారిత్రాత్మకమైన అవసరం ఇవాళ మా మైనార్టీ సోదరులు అండగా ఉండాల్సిన సందర్భం వచ్చింది. అదే విధంగా అదే విధంగా ఇవాళ కేసీఆర్ ఏమన్నా అంటే, నీ పిల్లలకు నీ ఇంటి నిండా ఉద్యోగాలు ఇచ్చుకున్నావు కదా ఏందా అంటే వాళ్ళు ఉద్యమాలు చేయలేదా అంటుడు. సంతోషం. కవితమ్మ ఏం చేసిందా? బతుకమ్మ ఆడింది. కేటీఆర్ ఏం చేసిండా? వంట వార్పులో పప్పన్నం తిన్నాడు. హరీష్ ఏం చేసిండా? మనమందరం రాస్తారోక చేస్తే మన ముందలు వచ్చి ఫోటోలు దిగిండు. కేసీఆర్ ఏం చేసిండా? ఉద్యోగస్తులందరూ సకల జనుల సమ్మె చేస్తే సమ్మెకు సైరన్ నేనే ఊదినా అన్నాడు. నక్లెస్ రోడ్డు మీద మానవహారం పెట్టి మొత్తం హైదరాబాదును దిగ్బంధిస్తే వేదిక మీద వచ్చి ఐదు నిమిషాలు మైకులో మాట్లాడి పోయిండు. నలభై ఐదు రోజులు ప్రతి ప్రభుత్వ ఉద్యోగి దసరా దీపావళి పండుగ చేసుకోకుండా సకల జనుల సమ్మె చేసి telangana ను స్తంభింపజేస్తే సింగరేణిలో ఉండే బొగ్గు కాని కార్మికులు బొగ్గు బాయిలు బంద్ అంటే బంద్ అని ఉపవాసం బండి మొత్తం స్తంభింపజేస్తే ఇవాళ telangana రాష్ట్రం వస్తే అమరవీరులు పట్టరు, ఉద్యమకారులు పట్టరు, విద్యార్థులు పట్టరు, నిరుద్యోగులు పట్టరు, రైతులు పట్టరు, సింగరేణి కార్మికులు పట్టరు, ప్రభుత్వ ఉద్యోగులు పట్టరు. ఇవాళ telangana లో చచ్చిపోయిన సావు బతుకు మధ్యలో ఉన్న ప్రజలు పట్టరు. నేను అడుగుతున్నా, నీ బిడ్డల్ని ఎంత ప్రేమగా చూసుకుంటున్నావో, నీ కొడుకు మంత్రిస్తీవి కదా, నీ అల్లుడికి మంత్రిస్తీవి కదా, నీ బిడ్డ పెరగనం దీని పార్లమెంటుకు పోతుంది కదా, నీ సడ్డకుని కొడుకును రాజ్యసభకు పంపిస్తీవి కదా, నువ్వు ముఖ్యమంత్రి పదవి తీసుకుంటేవి కదా, నెలకు ముప్పై లక్షల జీతం నీ ఇంట్లో తీసుకుంటారు కదా, మేమేం అడిగినామయ్యా? నీ బిడ్డలాగా చూసుకోమని కూడా మేము అడగలే.
మా రైతులు నువ్వు చేస్తున్న లక్ష రూపాయల రుణమాఫీ చేయమని అడిగారు. మా ఆడబిడ్డలు అల్లుడు వస్తే ఎక్కడ వండుకోవాలో తెలియక పెళ్ళైన బిడ్డ ఇంటికి వస్తే బిడ్డ అల్లుడు ఇంట్లుంటే వాకిట్ల దుమ్ముకు ధూళికి సాంపి చల్లిన ఆకిట్ల పండుకుంటుంటే నువ్వు ఇస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇవురా సన్నాసి నా కొడక అన్నారు. మా దళిత బిడ్డలు మూడు ఎకరాల భూమి వస్తే చదువుకోని తల్లిదండ్రులు మూడు ఎకరాలలో ఇంత దుక్కి దున్ని బుక్కెడు అన్నం తింటారేమో అనుకొని మాకిస్తున్న మూడెకరాల భూమి ఇయ్యమని ఇవాళ మా దళిత సోదరులు అడిగారు. ఎస్టీ జాబితాలో చేర్చి ఆరు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తుంటే కాంగ్రెస్ ఇందిరమ్మ దయ వల్ల ఎంతో మంది లంబాడి సోదరులు బతుకులు బాగుపడితే ఇవాళ నువ్వు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని మోసం చేసినావు కదా, గా పన్నెండు శాతం రిజర్వేషన్ ఇయ్యమని అడిగాను. ఇవాళ మా మైనార్టీ సోదరులకు కాంగ్రెస్ పార్టీ నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే వాళ్ళ పేద పిల్లల బతుకులు బాగుపడి చదువుకుంటున్నారు కాబట్టి నువ్వు ఇస్తా అన్న పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వమని అడిగినారు. ఇంకా ఈడున్నోళ్ళు మొత్తం రైతులే. లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నాడు, వచ్చినాక నాలుగు విడతలు అన్నాడు. మరి మిత్తెవాడు కడతాడు రా, నీ అబ్బ కడతాడా అంటే అసలు మిత్తి నేనే కడతా అంటే. ఇవాళ రైతులకు అసలు కట్టకపోతివి, మిత్తి ఇయ్యకపోతివి, పాస్బుక్లేమో బ్యాంకులు ఉన్నాయి, అప్పేమో నెత్తి మీద ఉంది, చిప్పేమో చేతులు ఉంది. నాలుగు వేల ఐదు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే నీకు సిగ్గెట్ల లేదురా ప్రగతి భవన్ లో తిని మందేసి పడుకోవడానికని నేను అడుగుతున్నా. ఇవాళ అలంపూర్లో చెప్పిండు, ఆర్జీఎస్ పూడిక తీపిస్తా, ఆడ ఎత్తి పథకాల పథకం కడతా, కూర్చేసుకొని కూర్చొని కడతా అన్నాడు. మా అలంపూర్ వాళ్ళు అమాయకంగా మంచోళ్ళు కాబట్టి నిజంగానే telangana వస్తే కేసీఆర్ కూర్చేసుకొని కూర్చొని ప్రాజెక్టు కడతాడని అనుకున్నారు. కానీ ఇవాళ ఫామ్ హౌస్లో మందేసుకొని పడుకుంటుండే తప్ప మన దగ్గరకు వచ్చి కూర్చేసుకొని కూర్చున్నాడా? ఒక్కసారి ఆలోచన చేయండి. మా అలంపూర్ బిడ్డలు గదే అడుగుతారు, కూర్చేసుకొని కూర్చొని కడతా అన్నావు కదరా, ఎత్తిపోతలా ఎక్కడ పోయినావు రా అని. ఇవాళ పాలమూరు రైతులకు ఏం చెప్పిండు? ఆంధ్ర వాళ్ళ చేతుల్లో కృష్ణా జలాలు ఆంధ్రకు తరలిపోతున్నాయి, నేను వస్తే పాలమూరు గద్వాల అలంపూర్ నుంచి గద్వాల పాదయాత్ర చేసినప్పుడు మనం పాలమూరు పార్లమెంటుకు పంపించినప్పుడు వలసలు ఆగాలి, ముంబైలో బొగ్గుబాయిలలో దుబాయ్లలో వలసపోతున్న పాలమూరు బిడ్డలు వెనక్కి రావాలి, భవిష్యత్తులో కర్నూలు నుంచో అనంతపూర్ నుంచో వలసలు రావాలి, మన వలసలు పోవాలి, రాయలసీమ జిల్లాల నుంచి వలసలు రావాలి, మన భూములన్నీ పండాలి అని ఆనాడు చెప్పిండు. నేను ఇవాళ అడుగుతున్నా, ఈ జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు జూరాల, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, కల్వకుర్తి ఐదు ప్రధాన ప్రాజెక్టులకు పదివేల ఐదు వందల కోట్లు ఖర్చు అయితే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టింది కాంగ్రెస్ పార్టీ అయితే రెండు వేల కోట్లు ఖర్చు పెట్టిన సన్నాసోడా ఇవాళ వనపర్తికి నీళ్లు తెచ్చినా నీ ఫోటోలు దిగి నీ తాపేదారు నీ గులామైన నిరంజన్ నీళ్ళ నిరంజన్ అని ఫ్లెక్సీలు పెట్టుకుంటే నీళ్లు తెచ్చినోడు అవుతాడా? అయి యాభై నెలలల్లా ఈ ప్రాజెక్టులు పూర్తి చేయనోడు మళ్ళీ వస్తే ఏం జరుగుద్దో ఆలోచన చేయండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.